Good morning. This is Nalini, social scientist and psychologist. ఈరోజు light up your life టాపిక్లో childhood depression awareness day May 7th అని దాని గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా చూస్తే మే మంత్ అంతా mental health awareness for children అనే దానికే ప్రత్యేకత ఇచ్చున్నారు. ఈ May 7th childhood depression awareness డేని 2005 నుంచి సెలబ్రేట్ చేసుకుంటాం. ముఖ్యంగా పిల్లలకి డిప్రెషన్ ఉంటుందా అనే ఫస్ట్ ఆలోచన మనకు కలుగుతుంది. ఇది 3 ఇయర్స్ నుంచే స్టార్ట్ అవుతుంది కొందరిలో. అలాగే అడలసెన్స్ ఏజ్, అడల్ట్హుడ్ అలాగా పెరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా చూస్తే ఇప్పటి స్టాటిస్టిక్స్ ప్రకారము ప్రతి 5 మందిలో ఒకరు డిప్రెసివ్ దానిలో ఉండే పరిస్థితి ఉంది. దీనికి కారణాలు ఏదైనా కావచ్చు, అటు జెనెటిక్ డిజార్డర్ కావచ్చు, అలాగే సర్కమ్స్టెన్సెస్, సోషల్ ఎన్విరాన్మెంట్ అన్నమాట, అలాగే ఇంకేదైనా హెల్త్ ఇష్యూస్ కూడా ఇలాంటి పరిస్థితి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇవి ఎలా ఉంటాయి, ఈ లక్షణాలు ఏంటి అనేది కూడా ఒక్కొక్కరిలో ఒక్కోలా ఉంటుంది. ఫియర్ కానీ, యాంగ్జైటీ కానీ, కొందరిలో ఒకరి విపరీతమైన కోపం రావడము, వాళ్ళ మూడ్ చేంజెస్ ఉండడము జరుగుతూ ఉంటుంది. కొందరిలో అయితే ప్లెజరు, ఇంట్రెస్ట్ కూడా కనిపించదు. దీంతో ఏంటంటే వెయిట్ లాస్ అవ్వడము, అలాగే స్లీప్ డిజార్డర్స్ రావడము, ఒక్కొక్కసారి ఎక్సెసివ్ గిల్టీనెస్తో ఉండడము, ఇలాగా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్తో కొంతమంది పిల్లలు చెప్పలేక పోతుంటారు. ఇది అర్థం కాక పేరెంట్స్ వాళ్ళ ఎందుకు బిహేవ్ చేస్తున్నారో, ఏంటి కారణాలు కూడా తెలియకుండా ఉంటుంది. అందుకే దీని గురించి అవేర్నెస్ చేయాల్సిన అవసరం ఉంది. కొందరిలో పూర్ అపెటైట్ కావచ్చు, కొందరు ఓవర్ ఈటింగు, పూర్ కాన్సన్ట్రేషను రకరకాలుగా ఉంటుంది. కొంతమంది ఏది చెప్పినా వాళ్ళ నిర్ణయం గురించి కూడా అవును కాదు అని చెప్పడానికి కూడా ఆలోచిస్తూ ఉంటారు, ఏది చెప్తే ఏమో. అలాగే హోప్లెస్నెస్ అనమాట, చాలా నిరుత్సాహంగా కూడా ఉంటూ ఉంటారు. దీని గురించి ఎలా బయటపడాలి? ఒకవేళ ప్రైమరీ స్టేజ్లోనే గుర్తిస్తే పేరెంట్స్ ఒక పీడియాట్రిషియన్ ద్వారా వాళ్ళు రెఫర్ చేస్తే, మైల్డ్ స్టేజ్లో అయితే సైకాలజిస్ట్ ద్వారా, సివియారిటీ వస్తే సైకియాట్రిస్ట్ ద్వారా థెరపీ ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. ప్రాథమిక దశలోనే మనం గుర్తించి జాగ్రత్త వహిస్తే తప్పకుండా వీళ్ళని మనము ప్రతిదానిలో సక్సెస్ అయ్యేదానికి, నార్మల్ బిహేవియర్తో ఉండేదానికి తీసుకురాగలం. దీనిలో కూడా సైకియాట్రిస్టులు కొందరు DSM అని 5 అనే స్కేల్ను కూడా వాడుతూ ఉంటారు ఈ మెంటల్ డిజార్డర్ కండిషన్ బట్టి.
దీని మూలాన కొందరికి హైపర్ థైరాయిడిజం కానీ, అలాగే కొన్ని కొన్ని అనమిక్ స్టేజెస్ కూడా కనిపిస్తూ ఉంటాయి. వీళ్ళ మూడ్స్ని బట్టే, అంటే డిస్రప్టివ్ మూడ్ డిస్రెగ్యులేషన్ డిజార్డర్, కొందరిలో అయితే ప్రీ మెన్స్ట్రువల్ డిస్ఫోరిక్ డిజార్డర్. అలాగే వీళ్ళని ఎలాగా ఏంటి అనేది మెడికేషను, థెరపీల ద్వారా వాళ్ళని మనము ట్రీట్ చేయాల్సిన అవసరం ఉంది. అప్పుడే ప్రొఫెషనల్ అడ్వైస్ తీసుకోవాలి. వాళ్ళైతే కరెక్ట్గా డయాగ్నోస్ చేసి గుర్తించగలరు. దీంతో ఏంటంటే వాళ్ళ లైఫ్ స్టైల్ చేంజ్ చేయొచ్చు. అవసరమైన మెడికేషన్స్ ఇచ్చి సైకోథెరపీ ద్వారా మనము వాళ్ళు నార్మల్గా ఉండి అన్నిట్లో సక్సెస్ అయ్యేదానికి ముందుకొస్తారు. కొందరిలో అయితే సడన్గా ఎందుకు ఏడుస్తున్నారో తెలియదు. ఈ డిప్రెసివ్ స్టేట్లో హెడేక్ కానీ, అలాగే మజిల్ పెయిన్ కానీ ఉంటుంది. ఇలాంటి వాళ్ళు ముఖ్యంగా పేరెంట్స్ ఇంట్రెస్ట్, కేర్ తీసుకోవాలి. పేరెంట్ చైల్డ్ రిలేషన్షిప్ ద్వారా వాళ్ళని మనం సపోర్టివ్గా నిలబడి స్ట్రెంగ్తన్ చేయొచ్చు. అలాగే మామూలు వాతావరణం నుంచి వాళ్ళ లోన్లీనెస్ని బయటకు తీసుకురావడానికి, ఎన్విరాన్మెంట్లో మిగతా పిల్లలతో ఆడేదానికి ఎందుకు ప్రాబ్లం ఉంది అని ఆ ర్యాపోర్ట్ ద్వారా పేరెంట్ చైల్డ్ రిలేషన్షిప్తో అర్థం చేసుకోగలరు. అలాగే అవసరమైనప్పుడు అడిషనల్ ఫాలో అప్తో వాళ్ళని ప్రతి దశలోనూ ఎంకరేజ్ చేస్తూ వాళ్ళ ప్రాబ్లం ఏంటి అనేది అర్థం చేసుకుంటూ రిలేషన్షిప్ని మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకే ఈ చైల్డ్హుడ్ డిప్రెషన్ అవేర్నెస్ డేకి May 7th ఇంత ప్రాముఖ్యత ఉంది. మీకు ఇంకేదైనా డౌట్ అయితే నా వెబ్సైట్ అడ్రస్ http://nalinipellurupsychologist.com. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.